నారాయణ పట్టణంలో స్థిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది ఇవాళ ఈ యొక్క భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా యువకులు కావచ్చు ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని చాటుకోవాలని ఉద్దేశంతో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా చాలా రోజుల నుంచి వాళ్ళ సంకల్పం ఒకటే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ దేశం మీద అభిమానంతో ఈ దేశభక్తి కలిగి ఉండాలనే ఉద్దేశంతో గర్ గర్ స్థిరంగా స్థిరంగా ర్యాలీ పేరిట ఇవాళ నారాయణేట్ పట్టణంలో మరి అందరం కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాగే కళాశాల విద్యార్థులు అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం ఇవాళ భారతదేశంలో కూడా మనం ఈ దేశంలో పుట్టినందుకు గర్వపడుతూ ఈ దేశంలో పుట్టినందుకు మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా దేశభక్తిని పెంచుకొని ఈ దేశంను కాపాడే విషయంలో ముందుండాలని మరి ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామ గ్రామాన్ని ఇంటికి చేరుకోన ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు కూడా మరి భారతీయ జనతా పార్టీ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ కూడా గరిగర్ తిరంగాన్ని ప్రతి ఒక్క ఇంటి మీద మన జాతీయ పథకాన్ని ఎగరవేస్తూ మరి అందరిలో కూడా ప్రచారం జరగాలి అందరి దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ దేశభక్తిని పెంచుకొని ఈ భారత యొక్క ఔన్నత్యాన్ని కాపాడడం విషయంలో ఈ సౌభ్రభిత్వంలో భాగంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండి ఈ దేశంలో మనమంతా ఒకటే అనే నినాదాన్ని ఇవాళ ఈ తిరంగ యొక్క ర్యాలీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దేశభక్తిని సాటుకొని ఈ దేశం కాపాడే విషయంలో మన ప్రతి ఒక్కరూ యువకులమైనా మనం అందరం కూడా ముందుని కోరుకుంటూ భారత్ మాతాకి నమస్తే నా పేరు దశరథ్ బీజేపీ నారాయణఖేడ్ మండల అధ్యక్షుడు ఈరోజు నారాయణఖేట్ మండల కేంద్రంలో ఈరోజు భారత నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు నారాయణకేడ్లో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా జాతీయ భావంతో ముందు పోవాలి అలాగే దేశభక్తి పెంపొందించుకోవాలనే లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటి పైన కూడా ఆరుగా తిరంగ ఎజెండా ప్రతి పైన కూడా జెండా ఉండాలి యువతలో దేశభక్తి పెరగాలన్న సంకల్పంతో ఈరోజు ఈ యొక్క పారుమూల ప్రాంతమైన అన్ని గ్రామాల్లో కూడా గ్రామాల నుంచి మొదలు పెడితే ఢిల్లీ ఎర్ర ఎర్రకోట వరకు కూడా ఈ యొక్క జా జాతీయ పతాకాన్ని ర్యాలీ నిర్వహించడం నిర్వహించాలన్న సంకల్పంతో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది దీనికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు కావచ్చు అలాగే యువతకు యువకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు